తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు చెంగాళమ్మ పరమేశ్వరి దేవిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేటకి విచ్చేసిన హనుమంతరావుకి కిన్నెరా హోటల్ యాజమాన్యం స్వాగతం పలికారు. అనంతరం హనుమంతరావు మాట్లాడుతూ 27 సంవత్సరాలుగా చెంగాళమ్మ పరమేశ్వరి దేవికి భక్తుడిగా ఉంటున్నానని, ప్రతి ఏటా తిరుమలకి వెళ్లే ముందు అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి దీవెనలు అందుకుని వెళ్తుంటానని తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, దేశంలోనే అత్యుత్తమ రాష్ట్రాలుగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి పూజలు చేస్తున్నానని తెలిపారు. మైనంపల్లి హనుమంతరావుతో పాటు కిన్నెరా హోటల్ అధినేత బద్దిపూడి సునీల్ రెడ్డి, వైసీపీ నాయకులు అల్లూరు రమేష్ రెడ్డి, బద్దిపూడి మోహన్ కృష్ణారెడ్డి, తుమ్మా రంజిత్ కుమార్ మొదలగు వారు పూజలలో పాల్గొన్నారు.
దాదాపు 27 ఇయర్స్ నుంచి ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినప్పుడు చెంగాలమ్మ దర్శనం చేసుకోకుండా వెళ్ళింది ఒక్కసారి కూడా లేదు. ఒక్కసారి ఫస్ట్ టైం సునీల్ రెడ్డి గారు చెప్పారు, నాకు పెద్దన్న లాంటి వాడు, చాలా పవర్ఫుల్ టెంపుల్ అని. ఒక్కసారి నేను ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ విజిట్ వెళ్ళకుండా తిరుమలకి వెళ్ళి డైరెక్ట్ హైదరాబాద్కి వెళ్తూ ఉంటే రెండుసార్లు కారు టైర్ బస్ట్ అయింది. మళ్ళీ కూడా ఆలోచన రాలేదు టెంపుల్కి వెళ్ళాలని. మరి అదేవిధంగా మళ్ళీ కొత్త టైర్ వేసుకొని వెళ్తూ ఉంటే మళ్ళీ బస్ట్ అయింది. అప్పుడు రియలైజ్ అయ్యాను, టెంపుల్కి వెళ్ళకుండా మరి తిరుమల దర్శనం చేసుకొని వెళ్తున్నాను కాబట్టి జరిగిందని. అప్పటి నుంచి ఈరోజు వరకు ప్రతిసారి వచ్చి సునీల్ అన్నను కలవడం, రాత్రి ఇక్కడ కినేరా హోటల్లో ఉండడం, మార్నింగ్ చెంగాలమ్మ వారి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి ఎప్పుడు కూడా తిరుమలకి వెళ్తాను. మరి అదేవిధంగా చెప్పేది ఏంటంటే, రెండు రాష్ట్రాలు కూడా బాగుండాలి, తెలుగు రాష్ట్రాలు బ్రహ్మాండంగా ముందుకు పోవాలన్నది ఆకాంక్ష. ఇండియాలో నంబర్ 1 నంబర్ 2 స్థాయిలో రెండు రాష్ట్రాలు ఉండాలని నేను మనసారా చెంగాలమ్మను అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. Thank you.